Welcome to Janam voice. Chhattisgarh రాష్ట్రంలోని అబూజ్మడ్ జిల్లా అడవుల్లో భద్రతా బలగాలు నక్సల్స్ మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఏడుగురు నక్సలైట్స్ మృతి చెందినట్లు దంతెవాడ జిల్లా ఎస్పీ గౌరవ్ రాయ్ తెలిపారు.
నారాయణపూర్, కొండగావ్, దంతెవాడ, జగదల్పూర్కు జిల్లాలకు చెందిన డిఆర్జీ, ఐటీబీపీ నలభై ఐదవ బెటాలియన్కు భద్రత బలగాలు సంయుక్తంగా తూర్పు బస్తర్ డివిజన్ పరిధిలోని గోబెల్ అటవీ ప్రాంతంలో నక్సల్స్ ఆపరేషన్లో పాల్గొన్న సమయంలో భద్రత బలగాలు నక్సల్స్ మధ్య పలుమార్లు ఎదురు కాల్పులు ఘటన చోటు చేసుకున్నట్లు తెలిపారు. నారాయణపూర్ జిల్లాలోని ఓర్చా పోలీస్ స్టేషన్ పరిధిలో గల తుల్తులి గోబెల్ అడవుల్లో జరిగిన ఎదురు కాల్పుల అనంతరం ఘటనా స్థలంలో యూనిఫామ్ ధరించిన ఏడుగురు నక్సలైట్ల మృతదేహాలు లభ్యమయ్యాయని చెప్పారు. ఘటనా స్థలం నుంచి పేలుడు పదార్థాలు, ఆరు తుపాకులు, ఇతర సామాగ్రితో పాటు నక్సల్స్ మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎన్కౌంటర్లో నారాయణపూర్ జిల్లాకు చెందిన ముగ్గురు సైనికులు గాయపడినట్లు దంతెవాడ జిల్లా ఎస్పీ గౌరవ్ రాయ్ తెలిపారు. గాయపడిన సైనికుల పరిస్థితి సాధారణంగా ఉందని, ఎలాంటి ప్రమాదం లేదని తెలిపారు.
चली कल दिन भर मुठभेड़ चली रुक रुक कर और शाम में जब सर्च किया गया तो सात वर्दीधारी नक्सलियों के हथियार में शव बरामद हुए हैं और टीम अभी भी जंगल में है, बाहर नहीं आई है। बाकी जानकारी टीम के आने के बाद दी जाएगी।
सर, जो सात नक्सली है उसमें कितने पुरुष है, कितने महिलाएं, कोई इनामी भी है क्या?
सारी जानकारी शाम के प्रेस रिलीज में दी जाएगी।